హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అరవింద సంతకం చేసిందేమోనని చెప్పి జయదేవ్, అరవింద ఈరోజు నువ్వు సంతకం చేయబట్టే జున్నుగాడు సంతోషంగా ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అరవింద, లేదండి నేను సంతకం చేయలేదు, ఉదయం చేద్దామని అనుకున్నాను కానీ కుదరలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి సంతకం మీరు చేయక నేను చేయక ఇంకెవరు చేసినట్టు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అక్క చేసిందేమో అని జాను అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, లేదు జాను ఆ సంతకం నేను చేయలేదు, మీ బావగారే చేశారు అని అంటూ ఉంటుంది. దాంతో ఆ మాటలు విని మనీషాదేవిని ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అసలు రాత్రిపూట ఏం జరిగిందంటే అని లక్ష్మి అంతకు ముందు రోజు రాత్రి ఏం జరిగిందో వాళ్ళందరికీ చెబుతూ ఉంటుంది. రాత్రిపూట జున్ను లక్ష్మి ఇద్దరు కూడా గదిలో నిద్రపోతూ ఉంటారు. ఇకప్పుడు అర్ధరాత్రి పూట మిత్ర లక్ష్మి గదిలోకి వస్తాడు. లక్ష్మి పక్కకు తిరిగి పడుకుని ఉంటుంది. ఎవరో గదిలోకి వచ్చినట్టుగా లక్ష్మికి అనిపిస్తూ ఉంటుంది. ఈ టైంలో ఎవరు వచ్చుంటారు అని అలా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు మిత్ర వెనక్కి తిరిగి పడుకొని ఉన్న లక్ష్మి వైపు జున్ను వైపు చూస్తాడు. తర్వాత టేబుల్ మీద పెట్టున్న ప్రోగ్రెస్ రిపోర్ట్ని తీసుకుని ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్లో తన సంతకాన్ని పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. డ్రెస్సింగ్ టేబుల్ అద్దంలో లక్ష్మి మిత్ర సంతకం చేయడం చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా కన్నీళ్లు పెట్టుకుంటూ మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే టేబుల్ మీద ఉన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ని చేత్తో పట్టుకొని ఆ సంతకాన్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా అంతకు ముందు రోజు రాత్రి జరిగిన సంఘటన లక్ష్మి ఇంట్లో వాళ్ళందరికీ వివరిస్తూ ఉంటుంది. దాంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మొత్తానికి బావగారు జున్నుని తన కొడుగ్గా యాక్సెప్ట్ చేశారు, నాకు చాలా ఆనందంగా ఉందక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అన్నయ్యలో ఇంత త్వరగా మార్పు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. మొత్తానికి జున్ను రూపంలో ఆ దేవుడు అన్నయ్యలో మార్పు తీసుకొచ్చాడనమాట అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఏదైతే అదైంది, మొత్తానికి మిత్రలో మార్పు వచ్చింది, నాకు అంతే చాలు అని అరవింద అంటూ ఉంటుంది. ఇక అలా అంతా కూడా ఆనందపడిపోతూ ఉంటే దేవి అని మనీష ఇద్దరు మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటారు. నాకు మాత్రం ఆనందంగా లేదు. మిత్రలో వచ్చిన ఈ మార్పు శాశ్వతంగా నాకు అనిపించడం లేదు. వాడిలో శాశ్వతంగా మార్పు వచ్చిందంటే వాడు మనందరి ముందే సంతకం చేసి ఉండేవాడు. కానీ ఇలా చాటుగా సంతకం చేశాడంటే వాడు ఏ ఉద్దేశంతో సంతకం చేశాడు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు అరవింద, వాడు ఏ ఉద్దేశంతో సంతకం చేసినా కూడా మొత్తానికి జున్నునైతే తన కొడుగ్గా ఒప్పుకున్నట్టే కదండి. మిత్ర మనసులో ఏదో ఒక మూలన లక్ష్మీ జున్నుల పైన ప్రేమ మొదలైనట్టే కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ముందు మిత్ర మనసులో స్థానం సంపాదించుకోవాల్సింది లక్ష్మి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. బావగారికి అక్కకు మధ్య ఎవరు ఉండకూడదు, అప్పుడే అక్క జీవితం బాగుంటుంది అని జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి, ఆయన మనసులో నాకు స్థానం లేకపోయినా పర్వాలేదు, జున్నుని ఆయన కొడుగ్గా అంగీకరిస్తే నాకు అంతే చాలు అని చెప్పి లక్ష్మి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక దేవుడికి కూడా దండం పెట్టుకుంటూ, స్వామి మొత్తానికి జున్ను కోరుకున్నట్టుగా ఆయన జున్నుని తన కొడుగ్గా అంగీకరించేటట్టుగా చేసావా స్వామి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే, ఇకప్పుడు అరవింద, లక్ష్మి ఎప్పుడు కూడా నువ్వు ఇతరుల గురించి తప్ప నీ గురించి నువ్వు ఆలోచించవు. ఒకప్పుడు నా గురించి, నీ చెల్లెల గురించి, అందరి గురించి ఆలోచించావు. ఇప్పుడు నీ కొడుకు గురించి కూడా ఆలోచిస్తున్నావు. మరి నీ గురించి నువ్వెప్పుడు కోరుకుంటావని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి, మీరంతా సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్టే అత్తయ్య గారు, మీ సంతోషమే నా సంతోషం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దేవుడు నీలాంటి మంచి మనసుకి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయడు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. మరోపక్క మిత్ర సంతకం చేశాడని తెలియగానే మనీష కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మిత్రని నిలదీయడం కోసం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే, ఇకప్పుడు దేవి అని మనీషాని ఆపుతూ, ఎక్కడికి వెళ్తున్నా మనీష, మిత్ర దగ్గరకా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి మిత్ర జున్నుని కొడుగ్గా యాక్సెప్ట్ చేసే కదా ఆ సంతకం చేశాడు, ఇప్పుడే వెళ్ళి మిత్రని నిలదీస్తాను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. నా కొడుకు నా ఇష్టం, అందుకే సంతకం చేశానని మిత్ర అంటే నువ్వు ఏం చేస్తావు మనీషా? నువ్వు తొందరపడడం వల్ల మిత్ర నీకు ఇంకా దూరం అయ్యే అవకాశం ఉంది, అందుకే ఓపిక పట్టు, నిదానంగా అసలు మిత్ర ఎందుకు సంతకం చేశాడో కనుక్కో. జున్ను ఏడవడం వల్ల, వాడు జ్వరం తెచ్చుకోవడం వల్ల మిత్ర సంతకం చేశాడో, లేదంటే లక్కీ ఫోర్స్ చేయడం వల్ల సంతకం చేశాడో, లక్ష్మి మీద ప్రేమతో సంతకం చేశాడో ముందు రీజన్ కనుక్కో, ఆ తర్వాత నువ్వు చెప్పాల్సింది చెప్పు. వెళ్ళు, ఇప్పుడే వెళ్ళి మిత్రని ఇరిటేట్ చేయకుండా ఇన్ఫ్లుయెన్స్ చెయ్యని దేవి అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో జున్ను లక్కీ ఇద్దరు కూడా మిత్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. నాన్న, మీరు సంతకం చేస్తారో లేదోనని అనుకున్నాను, మొత్తానికి నా ప్రోగ్రెస్ రిపోర్ట్లో సంతకం చేశారు, చాలా thanks నాన్న అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇప్పుడు జున్ను చాలా హ్యాపీగా ఉన్నాడు నాన్న, జ్వరం కూడా తగ్గిపోయింది అని లక్కీ అంటూ ఉంటుంది. మేమిప్పుడు స్కూల్కి వెళ్తాము, ఇన్ని రోజులుగా నాకు నాన్న లేడని అందరూ కూడా నన్ను ఎగతాళి చేశారు, ఇప్పుడే వెళ్ళి మా అమ్మ లక్ష్మి అని, మా నాన్న నువ్వని స్కూల్లో అందరికీ చెబుతాను అని జున్ను అంటూ ఉంటాడు. సరే సరే, మీరు వెళ్ళి త్వరగా స్కూల్కి రెడీ అవ్వండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని మిత్ర అంటూ ఉంటాడు. ఈ పిల్ల రాక్షసులిద్దరూ మిత్రని ఎంతలా కాక పడుతున్నారో చూసారా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. పిల్లలు అక్కడి నుండి వెళ్ళిపోగానే మనీషా మిత్ర దగ్గరికి వస్తుంది. మిత్ర డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడి రెడీ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు మనీషా, బాగుంది మిత్ర, నువ్వు ప్రోగ్రెస్ రిపోర్ట్లో సంతకం చేసావంటే జున్నుని నీ కొడుగ్గా యాక్సెప్ట్ చేసినట్టే కదా. మరి జున్ను నీ కొడుకైతే లక్ష్మి నీ భార్య అయితే నేనెవరిని మిత్ర? చూడు మిత్ర, నాకంటూ నువ్వు తప్ప ఎవరూ లేరు. నువ్వు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తే ఇన్ని సంవత్సరాల నా ప్రేమకు అర్థం లేదు మిత్ర. నేను ఇంట్లో నుండి బయటకు వెళ్ళాల్సి వస్తే శవంగానే వెళ్తాను అని చెప్పి మనీషా మిత్రని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర, మనీషా నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను ప్రోగ్రెస్ రిపోర్ట్లో సంతకం చేసింది లక్కీ కోసం. జున్ను బాధపడుతూ ఉంటే లక్కీ కూడా బాధపడుతుంది. అందుకే లక్కీ కోసమే నేను ప్రోగ్రెస్ రిపోర్ట్లో సైన్ చేశాను అని మిత్ర అంటూ ఉంటాడు. నువ్వు నన్ను బాగానే కన్విన్స్ చేస్తున్నావు మిత్ర. రేపు ఒకవేళ లక్కీ లక్ష్మి విషయంలో బాధపడితే అప్పుడు లక్ష్మిని కూడా నీ భార్యగా యాక్సెప్ట్ చేస్తావా అని చెప్పి మనీషా మిత్రని నిలదీస్తూ ఉంటుంది. మనీషా స్టాప్ it అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లేకపోతే ఏంటి మిత్ర, ఆ సంతకం నన్ను ఎంతలా భయపెడుతుందో తెలుసా? అది నాకు సంతకంలాగా కనిపించడం లేదు. లక్ష్మి మెడలో నువ్వు మళ్ళీ తాళి కట్టినట్టుగా అనిపిస్తుంది. నువ్వు నా మెడలో కట్టాల్సిన తాళి వెయిట్ చేస్తుంది. లక్ష్మి మెడలో ఉన్న తాళి నన్ను వెక్కిరిస్తుంది మిత్ర. ఇదంతా నేను భరించలేకపోతున్నాను. నీతో నేను ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. జున్నుగాడు లక్ష్మి కొడుకే కాదనను, కానీ వాడు నీకు పుట్టిన కొడుకేనని గ్యారెంటీ ఏంటి మిత్ర? సారీ టు సే this, నాకెందుకో జున్నుగాడు నీ కొడుకని అనిపించడం లేదు అని చెప్పి అలా మనీష మిత్ర మనసులో విషబీజాన్ని నాటేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క లక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గర జున్ను లక్కీలకు అరవింద జయదేవ్ వాళ్ళందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి జానుని పిలిచి నువ్వు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో అని చెప్పి అంటూ ఉంటే, వద్దులేక్క నేను నీతో పాటు తింటాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. బాబాయ్ పక్కన ప్లేస్ ఖాళీగానే ఉంది, వెళ్ళి కూర్చో పిన్ని అని జున్ను లక్కీ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. జాను వెళ్ళి వివేక్ పక్కన కూర్చుంటుంది. అప్పుడు అక్కడికి వచ్చిన దేవి అని పక్కన ఎందుకు కూర్చున్నావమ్మా, ఏకంగా ఒడిలో కూర్చోకపోయావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు దేవి అని, పక్కన కూర్చుంటే తప్పేంటి అని అరవింద జయదేవ్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. అసలు ఇలాంటి వాళ్ళను ఇంట్లోకి రానివ్వడమే ఎక్కువ. మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి టిఫిన్ కూడా పెట్టడం అని చెప్పి దేవి అని మాట్లాడుతూ ఉంటుంది. తాను దూర సందు లేదు మేడకో డోలు అన్నట్టుగా ఈ లక్ష్మికి ఇంట్లో స్థానం లేదు. అటువంటిది తన చెల్లెల్ని కూడా ఈ ఇంట్లోకి తీసుకుని వచ్చింది. ఏం బతుకులు ఏంటో సిగ్గుమాలిన బతుకులు అని చెప్పి దేవి అని నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. అరవింద దేవి అని మీద విరుచుకుపడుతూ, చూడు దేవి అని, నువ్వు నేను ఇంటికి కోడలుగా ఎలా వచ్చామో లక్ష్మి కూడా అలాగే వచ్చింది. ఇంకోసారి లక్ష్మిని ఒక్క మాట అన్నా సరే ఊరుకునేది లేదు, మాటలు మర్యాదగా మాట్లాడు అని చెప్పి అరవింద దేవయానికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనీష దేవయానిని రండి అంటూ పక్కకు లాక్కొని వెళ్ళిపోతుంది. మీరిద్దరు వెళ్ళి స్కూల్కి రెడీ అవ్వండి అని చెప్పి లక్కీ జున్నులను లక్ష్మి అక్కడి నుండి పంపించేస్తుంది. దేవి అని అన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే తిరిగి ఒక్క మాట కూడా అనడం లేదేంటి అని చెప్పి అరవింద లక్ష్మిని అంటూ ఉంటే, లక్ష్మికి గౌరవించడం తప్ప ఎదుటి వాళ్ళను కించపరచడం రాదు కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.